Gunnulu, say hi.
Hi.
Welcome to our channel.
Welcome to the channel.
Please subscribe. Please subscribe Anu.
Bye. పెట్టుకొని రా. Hi guys. Gifts the pig is saying hi.
దున్నేగా.
Hi guys. Cheese.
Say cheese. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము మా ఊరికి వెళ్తున్నాం అనమాట. సో మా డాడీ వాళ్ళ ఊరు, మా నాయనమ్మది సంవత్సరికంకి వెళ్తున్నాను. సో నేను after six years ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. నా పెళ్ళి అయిన తర్వాత నుంచి అసలు సంవత్సరికానికి వెళ్ళలేదు. అంటే వచ్చినప్పుడల్లా వెళ్తూ ఉండేదాన్ని అనమాట. కానీ మెయిన్గా సంవత్సరికానికి అయితే పెళ్ళి తర్వాత ఇదే ఫస్ట్ టైం. పెళ్ళికి ముందు అయితే ఎవ్రీ ఇయర్ అందరితో కలిసి వెళ్ళేదాన్ని. పెళ్ళి తర్వాత మాత్రమే కుదరలేదు, అసలు టైం లేక. సో మా డాడీ, బాబాయ్ వాళ్ళు, ఇంకా అందరూ వెళ్తారు, రిలేటివ్స్ అందరూ కంపల్సరీ ఈ డేట్ రోజు మాత్రం మా ఊరికైతే కంపల్సరీ వెళ్తారు. సో ఇవి మా నాన్నమ్మ సమాధి, ఇది మా బాబాయ్ది. మా బాబాయ్ లాస్ట్ ఇయర్ చనిపోయాడు. సో మా నాన్నమ్మ, మా తాతయ్య అండ్ మా తాతమ్మ ముగ్గురిది ప్లస్ మా బాబాయ్ది అనమాట. సో నాలుగు ఉంటాయి. మేము వచ్చే ముందు రోజే ఇక్కడ మా రిలేటివ్స్ ఉంటారు, మా అక్క వాళ్ళు, వాళ్ళకి చెప్పి క్లీన్ చేపించి పెడతామన్నమాట. సో వాళ్ళు క్లీన్ చేసిన తర్వాత మేము ఇలా ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తాము. డెకరేట్ చేసి ఫుడ్ అవన్నీ చేసి పెడతామన్నమాట. ఇదైతే కంపల్సరీ ఎవ్రీ ఇయర్ ఉంటుంది. సో మేము వచ్చి ఇలా డెకరేట్ చేసినప్పుడే ఏడనే కనిపిస్తలేదు.
ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ కాకులు వచ్చినాయి, వచ్చి ఉన్నాయి అక్కడ. అండ్ మేము డెకరేట్ చేసేసి ఇంకా వెళ్ళిపోయాము.
ఆ, ఆ.
ఇక్కడ ఊర్లో ఏంటంటే మా డాడీ వాళ్ళ చిన్నప్పటి హౌస్ అది పాతబడి కూలిపోయింది. సో అక్కడే వాళ్ళు మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసుకున్నారు. అదే ప్లేస్లోనే మళ్ళీ అందరూ వెళ్ళి ఇలా ఊరికొచ్చినప్పుడల్లా ఉండడానికి హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారనమాట. సో అక్కడికే వెళ్తాము. ఇక్కడ ఫుడ్ అవన్నీ పెట్టేసి మొక్కేసి మేము మా ఇంటికి వెళ్తామన్నమాట. ఆ ఇంటికి వెళ్ళి ఇంకా అక్కడ మేము ఫుడ్ అవన్నీ ప్రిపేర్ చేసుకొని తినేసి నైట్ ఉండి నెక్స్ట్ డే మా ఇంటికి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాము. ఈరోజు మాత్రం అసలు చాలా బాగా ఎంజాయ్ చేస్తాము మేము. చాలా మంచిగా అనిపిస్తుంది because అందరం ఒకసారిగా గ్యాదర్ అవుతాము. ఈ బిజీ షెడ్యూల్స్లో కొంతమందికి తమ్ముళ్ళకి అట్లా ఎగ్జామ్స్ అంటారు, ఆఫీస్ అంటారు, అలా రారు. కానీ ఈ ఇక్కడికి మాత్రం కంపల్సరీ ఏమున్నా అన్నీ లీవ్స్ పెట్టుకొని ఏది ఏదైనా సరే ఊరికి మాత్రం వస్తారనమాట.
అందుకే బాగా ఎంజాయ్ చేసాము. నేను ఈ సిక్స్ ఇయర్స్గా మిస్ అయిందంటే ఇదే నేను. సో ఈ ఇయర్ కూడా నేను అసలు ఇక్కడ ఉంటాను అనుకోలేదు, అలా కలిసి వచ్చేసింది నాకు. ఫైనల్గా ఈ ఇయర్ అయినా ఉన్నాను నేను. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ అందరినీ మిస్ అవుతాను, మా నాన్నమ్మని, లైక్ మా బాబాయ్ని అయితే చాలా మిస్ అవుతాను అనమాట. Because last ఇయరే కాబట్టి మాకు అందరికీ క్లోజ్ అయినా, సో ఆయనని మిస్ అవుతాను. ఇంకా ఇలా పెట్టేసిన తర్వాత మేము మా ఇంట్లో మా ఇంటికి వెళ్తాము. అక్కడ ఫుడ్ ఫుడ్ ప్రిపేర్ చేసి అందరికీ పెడతామన్నమాట. ఊర్లో అందరికీ ఫుడ్ అవన్నీ పెడతాం మేము. పెట్టి ఇంకా అలా కొంచెం అందరితో మాట్లాడి ఎంజాయ్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాము. ఇదే మా ఇల్లు. సో ఇక్కడికి వచ్చి మేము ఇంకా వంట ప్రిపేర్ చేసినాం అనమాట. అందరు కలిసి చేసుకుంటాము. మా పెద్ద పిన్ని ఏమో వెజిటబుల్స్ కటింగ్లో ఎక్స్పర్ట్, మా ఫోర్త్ పిన్ని ఏమో బజ్జీలు చేయడంలో ఎక్స్పర్ట్ అనమాట. బజ్జీలు చేస్తే అబ్బా తను చేసినట్టు ఇంకా ఎవరికి రాదు. మా చిన్న పిన్ని ఏమో ఇంకా ఏదైనా హెల్ప్ చేస్తుంది. మా మమ్మీ మా మమ్మీ అయితే ఇంకా వంటలు చేస్తుంది అనమాట. తను మమ్మీ ఎక్కడికి వెళ్ళినా మమ్మీయే చేయాలి వంటలు, అంత బాగా టేస్టీగా చేస్తుంది. సో స్టవ్ అనేది హాల్లోనే పెట్టుకొని మేము వంటలు స్టార్ట్ చేసాము.
బ్యాగ్ నుంచి తీసేసుకోవడానికి రాజ్కోటి పెద్దమ్మ చూడు పెద్దమ్మ చిన్న
ఇప్పుడు చూడలేదులే పెద్దమ్మ, ఇప్పుడు చూడలేదులే.
టీవీ ఒకటి బాగాలేదు. Watching in a phone.
చెప్పిన
Mummy teasing in a video. Doing in a vlog. వీడియోలు వస్తుంది కదా.
అవును మరి అంతే.
అవుతుందా మీరు? నువ్వు తిని రావద్దా ఇంట్లో? సాయి కూడా సాయి రాలే. సాయి కూడా తినమనకపోయినా.
అయిపోయింది.
అరే, ఎగ్ రైస్ టేబుల్ మీదనే ఉంటే తినొద్దా? తినమని చెప్పొద్దా?
ఏడా అయిపోయిన ఏడా
No, no.
నోనా.
Hello, you want to eat? No.
నిత్య సేమ్ మేకప్ వేసే వాళ్ళు ఉంటారు కదా, అట్టనే ఉంది బ్యూటీషియన్ లాగా.
చాడట.
కొంచెం చప్పగా ఉన్నాయి కదా, మాకు కొంచెం చప్పగా ఉంది.
ఏ లేదు పిన్ని బాగుంది, నువ్వు కానీ ఉప్పు.
ఏ, బాగానే ఉంది, ఉప్పొద్దు.